నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారా అండి? మీరు అనుకుంటున్నారు కదా ఏంది అమ్మ లేదు అనేసి అందరూ షాకింగ్లు ఉన్నారు కదండి. అమ్మకు ఫీవర్ వచ్చిందండి, ఫీవర్ వచ్చింది, కొద్దిగా చేతన అవ్వట్లేదు. అందుకే నేను వద్దు, నేను ఒకదాన్ని చేస్తానులేమమ్మ అని అంటే ఆమె రెస్ట్ తీసుకుంటుంది, అందుకనే అమ్మ రాలేదు. ఈరోజు నేను ఒకదాన్ని చేస్తానండి. మంచి వంటలే కదండి మీకు మీకు వంటలు అమ్మ ఉంటే అది వేరే ఉంటుంది, అమ్మ లే అమ్మ లేదు కాబట్టి ఈరోజు నేను ఒక్కదాన్ని అడ్జస్ట్ కావాలి అంతే. మంచి వంటలు అండి. ఇప్పుడు మనకి దీపావళి వస్తుంది కదా, దీపావళి గురించి ఇప్పటి నుండే ప్రిపేర్ కావాలి. మంచి మంచి వంటలు, స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ అన్నీ. అయితే ఈరోజు ఒక స్వీట్ ఐటెంతోనే వచ్చినానండి నేను. పనస తొనలు చేస్తున్నాను. స్వీట్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ఎట్లా చేస్తామో ఒకసారి చూడండి, చెయ్యండి. అందరు వీడియో చూస్తున్నందుకు అందరికీ thank you అండి. వీడియోలకు కామెంట్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి. నిజంగా చెప్తానా, అసలు చాలా హ్యాపీగా ఉన్నది నాకు. మీరు కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా అదేంది మోడీ మందు దానికి మేము చెప్పినాం కదండి, చాలా కామెంట్స్ ఇంకా కూడా కామెంట్స్ వస్తున్నాయి. అమ్మ కొంచెం హెల్త్ బాగా కాగానే అన్నీ మళ్ళీ వీడియో పెడతామండి. ఆ టిప్స్ కన్నీ అవన్నీ టిప్స్ మీరు అడిగారు కదా, ఎట్లా చేయాలి ఏంది అనేది, అవన్నీ కూడా మళ్ళీ నేను అమ్మ కొద్దిగా ఫీవర్ సెట్ కాగానే వీడియో చేస్తాను, అప్పుడు మీరు చూడండి అది. ఇప్పుడైతే దీనికి ఏం కావాలో చూద్దాం రండి. వాళ్ళకి మీ ఇష్టం అండి, గోధుమ పిండి అన్న తీసుకోండి, మైదా పిండి అన్న తీసుకోండి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండితో కూడా మంచిగా వస్తాయి, మైదా పిండితో ఇంకా మంచిగా వస్తాయి. కాకపోతే ఏంటంటే కొంచెం మైదా పిండి ఎందుకని నేను గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. రెండు కప్పుల షుగర్ సరి సమానం. ఈ షుగర్ మనకి పాకంకి కావాలా, దానికి కొద్దిగంత నెయ్యి, ఇలైచి పౌడరు, ఇది వచ్చేసి సోంపు అండి. మనము తినేది సోంపు ఉంటుంది కదా, అది పౌడర్ చేసుకున్నాను నేను కొంచెం. ఇది పిండిలేసి కలుపుదామనేసి అంతే. ఇప్పుడు మనము ఈ పిండి కలుపుదామండి, పాకం చేద్దామండి మనం. ఎందుకంటే కొద్దిగా ఇది ఇక్కడ అయిపోతుంటుంది, మనం అక్కడ పిండి కలుపుదాము. చూడండి, రెండు కప్పుల పిండికి రెండు కప్పుల షుగర్ అంతే. ఇప్పుడు వాటర్ కూడా సేమ్ మనం ఒక టూ కప్స్ వాటర్ తీసుకుందామండి అంతే. అంతే అండి. ఇది మనకి కొంచెం అంతా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. మనకి పాకం రెడీ అయిపోతుంటుంది అంతలోపు. ఇప్పుడు మనము పిండి కలుపుకుందామండి. ఇది మనకు రెడీ అయిపోతుంది. అదే అది ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఫ్లఫీగా వస్తాయి మంచిగా అంతే. ఇదంతా కలుపుకోవాలి పిండిని.
మంచిగా దీంట్లో కొంచెం అంతా సోంపు పౌడర్ వేస్తున్నానండి నేను. ఈ సోంపు పౌడర్ ఎందుకు వేస్తున్నా అంటే మనకు టేస్ట్ వస్తుందండి, తింటుంటే అసలు చెప్పలేము అంత బాగుంటుంది ఇది టేస్ట్. ఇగో చూడండి, జస్ట్ ఒక స్పూను అంతే, అంతే చాలు మనకి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో, అందుకే వేస్తున్నా నేను. మీరు కూడా వేయండి, బాగుంటుంది. మంచిగా మనం ఈ నెయ్యి పిండికి పట్టుకోవాలండి మంచిగా ఇట్లా, అప్పుడు బాగుంటుంది. చూడండి ఇట్లా చాలు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము చపాతి ముద్దకి ఎట్లా కలుపుకుంటామండి పిండి, ఆ టెక్స్చర్ కలుపుకోవాలి మంచిగా మనము, అంతే. ఎంత బాగా వస్తుంది తెలుసా అండి ఫ్లేవర్ అయితే. ఇందులో సోప్ వేసినాం కదా మనము, అద్భుతంగా వస్తుంది ఫ్లేవర్ అయితే. అమ్మ ఉంటేనేమో అమ్మనే పిండిలన్నీ కలుపుతుందండి, నన్ను కలపనీయది. అమ్మకు పాపం జ్వరం వచ్చింది, తగ్గింది అనుకోండి, కొద్ది నీరసంగా ఉంది, అందుకని నేనే వద్దన్నా, వస్తా అన్నది కానీ వద్దమ్మా కొద్దిగా రెస్ట్ తీసుకో అని చెప్పిన, అంతే. చూడండి ఇట్లా అంతా కలుపుకోవాలి. ఇట్లా మనం చపాతీకి అయితే ఎట్లా కలుపుకుంటామో పిండి ఇట్లా కలుపుకోవాలి, అంతే. ఎంత చూడండి అంతే. కొద్దిగా ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకొని స్టార్ట్ చేద్దాం మనము. చూడండి ఇప్పుడు మనకు పది నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం. అన్నీ మనము ఇంత సైజు బాల్స్ వేసుకోవాలి చూడండి. ఇట్లా మనం అన్నీ బాల్స్ వేసుకుందాము, అంతే. ఒకటి చేద్దాం, చూపిస్తాను నేను మీకు అది ఎట్లా చేయాలనేది. చూడండి పిండి పిండి పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఇదంతా సోంపు అండి, మనకు అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి సోంపు అది, ఓకేనా. ఇప్పుడు ఏం చేద్దాము, నాలుగు సైడ్లలో కట్ చేసుకోవాలి ఇది, అంతే. ఇట్లా కట్ చేసుకోవాలండి.
కొద్దిగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి మనము ఇట్లా చూడండి. ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడు గ్యాప్ ఉండాలి మనకి, మధ్యలో మాత్రమే ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి ఇట్లా చాలా ఈజీ అండి, మీరు ఒకసారి చేస్తే మీకు వచ్చేస్తుంది, మనకేం ప్రాబ్లం లేదు. అయిందండి. ఇక చూడండి, ఇది ఏం ప్రాబ్లం లేదు మనకి, జాయింట్ అయిపోతుంది ఇక్కడ. ఇది ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగంత వాటర్ అంతే, కొద్దిగంత పిండి చల్లుకోవాలి, ఎందుకంటే మనకి కొంచెం పొరలు వస్తాయి అట్లా అనేసి. ఇంకా చూడండి ఇట్లా రావాలి, ఇట్లా అంతే. ఇంకా అన్నీ మనము ఇట్లాగే చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొకటి కూడా నేను చూపిస్తాను మీకు, ఇంకొకటి కూడా సేమ్ ప్రాసెస్ చూపిస్తాను. ఏం లేదండి, ఒక్కసారి చేస్తే మీకే వచ్చేస్తుంది, ఏ ఈజీ చాలా. కొంచెం పిండి పొడి పిండి ఇట్లా అంటుకుంటూ చేసుకోండి. పూరీ సైజ్ అన్నీ ఒకసారి చేసి పెట్టుకోండి. అన్నీ చేసినాక మొత్తం ఇట్లా సైడ్లు నాలుగు ముళ్ళలు ఇట్లా మంచిగా నీట్గా కట్ చేసుకొని అంతే. చూడండి అంతే, అన్ని సైజ్ చూసుకోండి, ఒకటే సైజ్ వచ్చేలాగా చూసుకోండి అంతే. ఇప్పుడు మళ్ళీ మధ్యలో సేమ్ ఫస్ట్ ఎట్లా చేసినాం అట్లా అంతే. బాగుంటాయండి, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి ఇవి. మా చిన్నప్పటి రెసిపీ ఇది. కొంచెం పిండి ఎందుకు వేస్తున్నామంటే కొంచెం ఫ్రీగా వస్తాయి అవి పొరలు అట్లా అని. చూడండి ఇగో వద్దన్న వచ్చేస్తాయండి మనకు పొరలు అంతే. ఇక చూడండి ఇట్లా ఇంకా అన్నీ నేను ఇట్లా చేస్తాను, చేసి చూపిస్తాను మీకు. అన్నీ మనము ఇగో ఇట్లా చేసుకోవాలండి మంచిగా. అన్నీ వేసుకొని ఇక డీప్ ఫ్రై చేసుకోవాలా. ఇట్లా చేసుకుంటే మనకి ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటాయి. చూ చూపిస్తాం డీప్ ఫ్రై. ఇప్పుడు పాకం అయిందో చూద్దాం మనం.
చూడండి పాకం అయిపోయింది చూడండి. ఇగో లైట్ తీగ పాకం రావాలంతే, అంతకంటే ఎక్కువద్దు. ఇది మనం పక్కన పెట్టేద్దాము. మంచిగా కొద్దిగా వేడిగానే వేసుకోండి, మంచిగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు వేయొద్దు, నూనె అంతా పీల్చేస్తుంది వీటికి, మరి అందుకే చెప్తున్నా. చూడండి చూడండి మనకి పొరలన్నీ ఎట్లా విచ్చుకున్నాయి చూసిరండి. మనము కటింగ్ ఎట్లా చేసినామో అట్లా అప్పుడు మనకేం అనిపించదు. మనము చేసినాక ఆ పొరలు అనేది విచ్చుకుంటాయి, అప్పుడు అప్పుడు తెలుస్తుంది అన్నట్టు మనం కటింగ్ ఎట్లా చేసినాం అనేది. అప్పుడు మనకు స్టార్టింగ్ మనకు తెలియదు, అది ఒక దగ్గరనే ఉంటుంది కదా పిండి అంతా, అది అర్థం కాదు. చూడండి ఇంత బాగా వస్తాయి మనకి, సూపర్గా ఉంటాయండి ఇవి టేస్ట్ కూడా. ఆ సోంపు ఫ్లేవరు తింటుంటే సోంపు ఫ్లేవర్ వస్తుంటుంది, ఇట్లా మస్తు ఉంటుంది. సోంపు వేయడం మర్చిపోవద్దు, కంపల్సరీ వేసుకోండి సోంపు. గోల్డెన్ కలర్ రాగానే తీసి పాకంలో వేయడమే మనం. పిల్లలైతే మనకు ఇష్టంగా తింటారండి ఇవి, బాగుంటాయి కదా, మంచిగా ఇష్టంగా తింటారు, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఇక చూడండి మనము ఈ గోల్డ్ కలర్ మాత్రము చేసుకోవాలి. చూడండి ఇంత గోల్డ్ కలర్, ఈ కలర్ వస్తే అప్పుడు మనకి అయిపోయినట్టు. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా మనకి. ఇమీడియట్లీ పాకంలో వేసేసేయాలి అంతే అంతే. ఈ పాకంలో వేసి డిప్ చేసుకోవాలా. చూడండి చాలాసేపు ఏం పెట్టని అవసరం లేదు, కొంచెం ఒక సెకండ్, లేకపోతే మళ్ళీ మనకి మెత్తగా అయిపోతాయి, అట్లా కావద్దు అంతే. చూసిరా అండి, అంతే. కొద్దిగా ఒక సెకండ్లా మొత్తం పీల్ చేసుకుంటే పాకం అంతే. ఎంత బాగా వచ్చినాయి కదా. ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి ఇట్లా. చూడండి చేసుకోవడమే ఒక పది పదిహేను నిమిషాలలో అయిపోతాయి అనుకోండి అంతే. నూనె వేడి ఉన్నప్పుడే వేయాలండి ఇది, అప్పుడైతేనే మనకు ఫ్లవర్ లెక్క విచ్చుకుంటాయి అంతే. చూడండి నీట్లోనే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా మంచి ఇట్లనే డీప్ ఫ్రై చేసుకోవాలి మనము. చేసి మీరు ఏం చేయండి, ఫస్ట్ ఇవన్నీ పూరీలు అంతా సైజు చేసుకున్నాక అన్నీ ఒక్కటేసారి నేను ఎట్లా చేసినాను ప్లేట్లు అన్నీ చేసి పెట్టుకోండి. పెట్టుకొని ఒక్కటేసారి డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకు సిమ్లా కాలొద్దు, ఇది హైలోనే పెట్టాలా, హైలో పెడితేనే మనకు ఫ్లవర్ లెక్క విచ్చుకుంటాయండి ఇవి. అట్లా మనం కొంచెం హై పెట్టే దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలా, సిమ్లో మాత్రం అస్సలు చేసుకోకండి అంతే. చాలా బాగుంటాయండి ఈ టేస్ట్, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చెయ్యండి మీరు, మీకు కూడా తెలుస్తుంది.
చెప్ప చెప్పడం కాదు, మీరు కూడా చేసి నాకు కమెంట్ చేయాలి ఎట్లా వచ్చింది అనేసి, అంతే కదా. ఎన్నో వెరైటీలు పాతకాలం వంటలు చాలా వెరైటీలు ఉన్నాయండి. మనం ఏం చేస్తున్నాం ఇంకా అసలు చాలా అంటే చాలా అన్నీ షార్ట్ కట్ అయిపోయింది అన్నీ. పిల్లలు బిజీ బిజీ లైఫ్ చేయడమే ఇబ్బందికరంగా మారిపోయింది. ఏం చేద్దాం. మన్నాస్ కిచెన్ని కూడా చూ చూడండి, మన్నాస్లా పది నిమిషాల వీడియోలే ఉంటాయండి అన్నీ. మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా కానీ వెళ్ళి చూడండి. మన్నాస్లో కూడా కొత్త ఛానల్ కొత్తగా ఓపెన్ అయింది కదండి, చెప్పినా కదండి, మీ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి ఆ మన్నాస్ కిచెన్లో. అంతే, అందులో నేను ఒక్కదాన్నే చేస్తానండి. ఈరోజు కూడా నేను ఒక్కదాన్ని, అమ్మ ఫీవర్ వచ్చిందనే కదండి ఒక్కదాన్ని చేస్తున్నాను, లేకపోతే అమ్మ ఉంటుంది ఈ ఛానల్లో. అంతే. అడిగిన అన్ని రెసిపీలు నీరూస్ కిచెన్లో రెసిపీలు అన్నీ చాలా కామెంట్స్లు అడిగినరండి, రెసిపీలు బాగా ఉన్నాయి ఇంకా చేసేటివి. అందరు ఏమనుకోవద్దు, కొంచెము కొంచెం మెల్లగా అయినా కానీ చేస్తామండి, అన్ని రెసిపీలు చేస్తాము. అంతే. మీరు అడిగిన ప్రశ్నలకు కూడా అన్ని జవాబులు దొరుకుతాయి కామెంట్స్లలో. మేము ఆల్రెడీ కామెంట్స్లలో చెప్తున్నాము, మళ్ళీ కూడా మళ్ళీ కూడా అమ్మతో చెప్పిస్తాను అన్నీ. మీరు అన్నీ అడిగిరు కదా మోడీ మసాలా మందు గురించి, అన్నీ అమ్మతోనే చెప్పిస్తాం మీకు. అమ్మ కొద్దిగా జర్ర ఎనర్జీ వచ్చింది అనుకోండి వచ్చేస్తుంది, మనం కూర్చోమన్నా ఆమె కూర్చోది. అది మెయిన్గా ఆ అమ్మకైతే ఎప్పుడు పని కావాలండి, ఒట్టి ఉండదు అమ్మ అట్లా. అంతే అండి. అన్నీ మనం ఇట్లనే ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే పని అండి, ఇందులో ఇంకేం పని లేదు. అంతే. ఇంకా అన్నీ అయినాక నేను చూపిస్తాను మీకు. తీసుకోండి, మీకే ఈ స్వీటు. పిల్లల కానుండి పెద్దల కానుండి అందరు ఇష్టంగా తినేస్తారండి దీన్ని, అంత టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అంతే, అంత బాగుంటుంది. కాకపోతే మా అమ్మ మిస్ అయిందండి, మా అమ్మ పాపం రాలేదు, టేస్ట్ చేస్తుండే మా అమ్మ లేకుంటే మంచిగా. ఫీవర్ తగ్గినాక దీనికంటే హైలైట్ ఐటమ్స్ మా అమ్మ చేస్తుందండి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, చూస్తే నాకు నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు ఏం చేద్దాం, టేస్ట్ చేద్దామా? ఒక్క మాట, టేస్టింగ్ టైం. అబ్బో ఇగో చూడండి, పొరలు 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 ఎంత బాగా వచ్చిందో ఇగో చూడండి, అద్భుతంగా ఉంది కదా. చూసిరండి సౌండ్, క్రిస్పీ ఎంత బాగుంది, క్రిస్పీ స్మూత్. అబ్బో పైన క్రిస్పీ లోపల స్మూత్, అద్భుతంగా ఉందండి. ఇందులో మెయిన్ టేస్ట్ సోంపు, తింటుంటే ఎట్లా వస్తుంది ఫ్లేవర్.
ఏం చెప్పలేనండి, మీ నోరు ఊరుతుందని నాకు కూడా అర్థమైపోయింది, కానీ అందుకే మీరు చేయాలి అంతే కదా. మీరు తప్పకుండా ఈ రెసిపీ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉండమండి. ముఖ్యంగా వచ్చేసి ఈ రెసిపీ మీరు చేసి మళ్ళీ నాకు కామెంట్ చేయాలి, అంత మంచి రెసిపీ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, తప్పకుండా మీరు చేయండి. బాయ్ అండి.